Hi guys, Mahesh here. Friends, తెలంగాణలో మనకు గతంలో రిలీజ్ చేసిన 16,000 కానిస్టేబుల్కి సంబంధించి ఉద్యోగాలు ఉన్నాయి కదా. సో ఈ యొక్క ఉద్యోగాల్లో ఎవరైతే అభ్యర్థులు ఎంపికైతే అవడం జరిగిందో వీరందరికీ కూడా శిక్షణ అనేది ఇచ్చేందుకు మనకు సన్నాహాలు అయితే అవుతున్నట్లుగా సమాచారం అన్నమాట. వచ్చే నెల మొదటి వారంలో కానిస్టేబుల్కి సంబంధించిన శిక్షణ అయితే ఉండబోతున్నట్లుగా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఓకే, సో ఇది చాలా మంచి విషయం అని చెప్పుకోవాలి. సో చాలామంది కూడా ఈ యొక్క ఎంపికైన అభ్యర్థులందరూ కూడా వెయిట్ అనేది చేస్తున్నారు. ఆల్రెడీ 2 మంత్స్ కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. ఎవరైతే ఎంపికైన అభ్యర్థులు అయితే ఉన్నారో ఈ ప్రక్రియ అనేది పూర్తి అయిపోయి 2 మంత్స్ అయినప్పటికీ కూడాను ట్రైనింగ్ అనేది ఇంకా మొదలవ్వలేదని చెప్పి ఆందోళన చెందడం అనేది జరిగింది. బట్ ఏంటంటే డిసెంబర్ 1 నుంచి, అంటే ఫస్ట్ వీక్ నుంచి ఈ యొక్క శిక్షణ అయితే ఉండబోతున్నట్లుగా సమాచారం అయితే రావడం జరిగింది. సో దేహదారుఢ్య శిక్షణ, అంతేకాకుండా ఆయుధాల్లో ఫైరింగ్ వంటివి నేర్పించేందుకు మనకు చాలా పెద్ద మైదానం అయితే అవసరం అవుతుందంట. సో అందువల్ల ఏంటంటే ఈ యొక్క మైదానాలన్నింటినీ సమకూర్చేందుకు చాలా మనకు టైం అయితే తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 30 కేంద్రాల్లో కానిస్టేబుల్ అభ్యర్థులందరికీ కూడా శిక్షణ అయితే ఇవ్వబోతున్నారంట. ఈ యొక్క సమాచారాన్ని ప్రతి ఒక్క ఫ్రెండ్కి కూడా తెలియచేయండి. సో డిసెంబర్ ఫస్ట్ వీక్ నుంచి ఈ ట్రైనింగ్ అనేది ఉండబోతుంది. సో మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చినట్టు మీకు అందిస్తూ ఉంటాను. Thank you, thanks for watching this video.